పరిణత ప్రజ్ఞలో చెప్పినది బాల్యంలో చెప్పినది ఒకటే అయినది. అంటే బాల్యానికే పరిణత ప్రజ్ఞ కలిగిన వాడు ఆయన. కొంతమంది పెద్ద పండితులైన తర్వాత ఈ పుస్తకం ఎప్పుడు రాశారంటే చిన్నప్పుడు రాశారండి అని తలగొక్కుంటారు. అంటే అర్థం చిన్నప్పుడు అజ్ఞానం అందులో ఉందని చెప్పడం. కానీ బాల్యంలో పలికిన మాటలోనే పరిపూర్ణమైన ప్రజ్ఞా పాండిత్యం ఉన్నది అంటే ఆయన పుట్టుకతోనే బ్రహ్మవేత్త, సాక్షాత్ ఆదిశంకరు శివుడే ఆయన. పుట్టి బ్రహ్మవేత్త కాదు, పుట్టుకతోనే బ్రహ్మవేత్త ఆదిశంకరులు, మరువరాదు. ఇక్కడ ఒక ప్రతిదీ సూత్రప్రాయమైన వాక్యములు ఇవాళ చెప్పడం జరుగుతుంది. కనకధార స్తోత్రమంతా శ్రీ విద్యా శాస్త్రం, దాన్ని ప్రతిపాదన చేశాడు. ఆ తర్వాత ఆయన ఆతుర సన్యాసం స్వీకరించి, ఆతుర సన్యాసం వైరాగ్యం వచ్చేసిందని చెప్పి అసంప్రదాయంగా వెళ్ళరాదు, సంప్రదాయబద్ధ సన్యాసం స్వీకరించాలి. అందుకే మహానుభావుడు వెతుక్కుంటూ బయలుదేరాడు నర్మదా నదికి. కాలినడకన బయలుదేరాడు. అక్కడ తన గురువు ఉన్నారని తనకి తెలుసా, అక్కడి నుంచి ఆయనే బయలుదేరిపోయాడు తన గురువు కోసం అక్కడ ఉన్నారని. ఇప్పటి కాలం కాదు అది, మర్చిపోరాదు. వాహనాలు, రవాణా సదుపాయాలు, సమాచారము ఇంత పెరగలేదు. అక్కడి నుంచి బయలుదేరి నర్మదా నదికి వెళ్ళాడు. ఎక్కడి కాలడి, ఎక్కడి నర్మదా? ఆ కాలడి పూర్ణానదిని బయలుదేరుతూ ఉంటే తల్లిని ఒప్పించాడు ఆతుర సన్యాసంతో. బయలుదేరి వెళుతున్నాడు. వెళుతూ ఉండగా కృష్ణుడు అన్నాడు, నా పని ఏం చేసావు అన్నాడు. ఇక్కడ పూర్ణానది ప్రవాహానికి ఒరిసిపోయి అక్కడ శైథిల్యానికి గురవుతున్నటువంటి krishna మందిరం ఉన్నది. వెంటనే దాని భద్రమైన స్థలంలో మందిర నిర్మాణం చేసి తన భుజాలతో కృష్ణుణ్ణి ఎత్తి తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేసి బయలుదేరాడండి అక్కడి నుంచి ఆ మహానుభావుడికి. అంటే అర్థం, కృష్ణుణ్ణి ప్రతిష్ఠ చేసి బయలుదేరాడంటే కృష్ణుడంటే ఎవరు? ధర్మస్య ప్రభురచిత. కృష్ణుణ్ణి ప్రతిష్ఠ చేశారంటే ఇప్పుడు నేను చెయ్యబోయేది సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠ చేస్తున్నానని ప్రతీకగా సంకేతంగా చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు లోకశంకరుడు. ఆ బయలుదేరి క్రమక్రమంగా నర్మదా నదీ తీరానికి చేరుకున్నారు. గుహాంతర్భాగంలో ఉన్నారు గోవింద భగవత్పాదుల వారు. తాను ఆ గుహలో ఆయన ఉన్నాడు, ఆయన ఈయనకి ఎలా తెలుసండి? అదే ఆశ్చర్యం. దీన్ని బట్టి శంకరులంటే ఏమిటో తెలుసుకోవాలి. కేవలం మహాపండితుడు బ్రహ్మవేత్త కాడు ఆయన, శంకరులే. అందుకే అక్కడికి వచ్చి ఆ గుహ ముందు నిలబడి నమస్కారం చేసి స్తోత్రం చేశాడు ఆయన. కష్టం అన్నాడు ఆయన. ఎవరు నువ్వు అన్నాడు. ఆయన ఏమిటో చెప్పాడు. నేను నేనని భ్రాంతి పడుతున్న ఇంద్రియాదుల్ని, మనస్సుని, బుద్ధిని, ప్రాణాలని అన్నింటినీ అతిక్రమించాక దేనిని పరిహరించలేమో, అన్నీ పరిహరించగా ఏది మిగులుతుందో తదేకో వశిష్ఠ శివ కేవలోహం అని ప్రతిపాదన చేశాడు ఆయన. ఏమి సమాధానం అంటే అప్పటికే బ్రహ్మజ్ఞుడు ఆయన, దీన్ని బట్టి తెలుస్తున్నది. చదివి చెప్పలేదు ఆ శ్లోకం, తానేమిటో తెలిసి చెప్పాడు ఆయన. అప్పుడు ప్రాదేశ వివరద్వారం మాత్రమే, అంటే జానుడు ప్రవేశద్వారం మాత్రమే గుహలో ఉన్నటువంటి పతంజలి స్వరూపుడైనటువంటి గోవింద భగవత్పాదుల వారు సాక్షాత్కరించారు శంకర భగవత్పాదుల వారికి. ఆ తర్వాత ఆయనకు పద్ధతిగా సన్యాస దీక్షనిచ్చారు.
ఆ సమయంలో అక్కడ ఒక ఉత్పాతం ఏర్పడి నర్మద పొంగి వచ్చింది. ఆ పొంగి వచ్చినప్పుడు గురువుగారి తపస్సుకు భంగం కలగకూడదని ఊరి ప్రజల యొక్క విన్నపాన్ని కూడా మన్నించి కమండలంతో ఆకర్షించి ఆయన పట్టు కూర్చున్నాడు. అక్కడ మొత్తం నర్మద యొక్క పొంగంతా కమండలంలోకి లాగేశాడు. ఇది ఒక ఘట్టం, మహిమా ఘట్టములంటే ఇవండి. అందుకే ఇతరులు మా వాళ్ళు గొప్ప మహిమలు చూపించారంటారు. ఆదిశంకరుల కాలి కొనగోటికి సరిపో మహిమలు తెలుసుకోండి. ఇక్కడ కమండలంలో నర్మదని యోగశక్తితో ప్రకటి బంధించి ఉంచాడు. అయితే శంకరులు ఈ మహిమలు మనం ఎక్కువ చెప్పుకోం. ఆయన అంటే జ్ఞానమే గుర్తొస్తుందంటే మహిమల్ని మించిన జ్ఞానం ఆయన వద్ద ఉంది కనుక, మహిమల కంటే తెలుసుకోవాల్సింది జ్ఞానమే కనుక ఆయన వద్ద సంపూర్ణంగా ఉన్నది. కమండలంలో పెట్టుబట్టేది ఆయన. ఆడు తర్వాత ఎంత గమనిస్తున్నాడు ఎవరు? గోవింద భగవత్పాల్ వారు. నాయన చాలా సంతోషం ఉన్నారు. అప్పుడు ఈ సన్నివేశం కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు ఆయన. ఎందుకంటే చాలా కాలం క్రితం హిమవత్పర్వత ప్రాంతంలో ఒక సభ జరిగింది. అందులో వ్యాస భగవానుడు ఉన్నాడు, మిగిలిన మహర్షులందరూ ఉన్నారు, అత్రి మొదలైన వారందరూ ఆ మహా సభలో ఉన్నారు. అప్పుడు వ్యాసునితో కొందరు మాట అడిగారు, అయ్యా తమరు అద్భుతమైన కృషి చేశారు, వేదముల్ని వ్యాసం చేశారు, పురాణముల్ని కూడా విభాగం చేసి అందించారు, మహేతిహాసాన్ని రచించారు, మహాభారతాన్ని అన్నీ చేసి బ్రహ్మసూత్రాలు రచించారు. కానీ దానికి కలిప్రభావం వల్ల దుర్వ్యాఖ్యలు చాలా వస్తూ ఉంటాయి. సరియైన వ్యాఖ్య మీరే చెప్తే బాగుంటుంది కదా అంటే, విష్ణువునైన నేను పని చేస్తే ధర్మ ప్రతిష్టాపనలో శివుడికి బాధ్యత ఉంది కదా. ఎందుకంటే hindu dharmam హరిహరుల పెట్టిన భిక్ష మర్చిపోవద్దు. హరి అయిన కృష్ణుడు, krishna భగవానుడు చేశాడు ఆ పని, వ్యాసుడు చేశాడు. అంతా నేనే చేస్తే మరి శివుడు పని చేయొద్దా? ఆయన చేయాలి. ఆ శివుడే అవతరిస్తాడు. చతుర్భి సహిత శిష్యై శంకరోవతరిష్యతి. నలుగురు శిష్యులు పెట్టుకుని శంకరుడు వస్తాడు, ఆయన చేస్తాడు ఈ పని అంటే వచ్చిన శంకరుని పోల్చుకోవడం ఎలాగా అని అడిగారు అక్కడ గోవింద భగవత్పాల్ వారు. నీ ఆశ్రమానికి వస్తాడు ఒక అబ్బాయి, ఎవడైతే మొత్తం నర్మదా నదిని కమండలంలో ఆకర్షిస్తాడో అతడే అతనిని తెలుసుకోని చెప్పాడు.